హాయ్, మనం సమ్మర్లో కడుగు పెట్టేస్తున్నాం కదా, చూస్తుండగానే సమ్మర్లో డీహైడ్రేషన్ అవ్వకుండా సమ్మర్కి బాడీ అనేది హీట్ అవుతూ ఉంటుంది కదా. సమ్మర్లో బాడీ హీట్ తగ్గించి కడుపుకి మనసుకి హాయినిచ్చే క్విక్ రెసిపీ ఈ వీడియోలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Thandri Kuthurlu Vantillu. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా కుక్కర్ తీసుకొని దానిలో 1 కప్ పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1 కప్కి 2 కప్స్ అనేది వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మనం పప్పు అనేది మూత పెట్టి విజిల్ రానిద్దాం. ఒక 4-5 విజిల్స్ రానిద్దాం. ఎందుకంటే పప్పు మెత్తగా ఉడికితేనే sambar కి బాగుంటుంది కాబట్టి ఇలా మూత పెట్టేసి విజిల్స్ రానిద్దాం. 4 విజిల్స్ వచ్చాక మన పప్పు ఎలా ఉడికిందో చూద్దాం, సరేనా? చూస్తున్నారుగా, పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది కదా, మనం 4-5 విజిల్స్ రానిచ్చాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోనికి sambar కి తగిన వెజిటేబుల్స్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వేసుకోండి. ఏమీ లేకపోయినా సింపుల్గా ఎలా పెట్టాలో చూడండి. 2-3 పచ్చిమిర్చి కడిగి పొడుగ్గా తరిగి పెట్టుకుందాం. దానిలోనికి ఒక బిగ్ సైజు ఆనియన్ కూడా వేసుకొని నిమ్మకాయ సైజు అంత చింతపండుని మనం పిండుకొని రసం తీసుకొని దాన్ని కూడా వేసుకొని దానిలోనికి 1 కప్ వాటర్ కూడా వేసుకొని మీకు సరిపోయినంత వాటర్ వేసుకొని ఆ పప్పు అంతా ఇప్పుడు ఆ వాటర్లోకి డిజాల్వ్ అయిపోయాక వరకు మనం మెదుపుకుంటూ కలుపుకుంటూ చూద్దాం. దీన్ని ఇప్పుడు మనం తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టాలి. దానిలోకి నేనైతే టమాటాలు వేస్తున్నాను. నా దగ్గర టమాటాలు ఒక్కటే ఉన్నాయి కాబట్టి టమాటాలు వేసాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసి మంచిగా వీటిని మరగబెడదాం. దీనిలోనికి 1.5 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూను లేదా 1.5 టీ స్పూన్ కారం, మీకు సరిపడినంతగా మీ స్పైస్ని బట్టి కారం వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని దీన్ని మంచిగా మరగనిద్దాం. ముక్కలన్నీ మనం వేసాం కదా వెజిటేబుల్స్, అవన్నీ మరిగి మంచిగా ఉడికే వరకు sambar అనేది మరగనిద్దాం. sambar అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది పెసరపప్పు అయినా కందిపప్పు అయినా సరే. సో దీంట్లోకి బాగా మరిగాక 2 to 3 tablespoons sambar powder వేసుకోండి. మీ దగ్గర ఉంటే హోమ్ మేడ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ప్యాకెట్దే వేస్తున్నాను. sambar చూస్తున్నారు కదా ఎంత బాగా మరుగుతుందో. దీంట్లోకి నేను ఇప్పుడు ఒక 2 టీ స్పూన్స్ షుగర్ వేసాను. నాకు షుగర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి అది వేసాను. లేదా మీరు దీనికి ఆల్టర్నేట్గా బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది. చాలామంది బెల్లమే వేస్తారు. సో మీరు కూడా బెల్లం వేసుకొని మంచిగా దీన్ని మరగనివ్వండి. లాస్ట్లో తాలింపు వేసుకోండి, లేదా ఇంతనైనా తినేసేయచ్చు. అంతే, మన sambar అనేది pesarapapu Charu అనేది రెడీ అయ్యిద్ది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియో.